బాల్కొండ ఎమ్మెల్యే మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి నివాసానికి కులగణన సర్వే చేయడానికి వచ్చిన అధికారులు నాడు ప్రతిపక్షంలో ఉన్న రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన సర్వేను వ్యతిరేకిస్తూ మాట్లాడిన వీడియోను అధికారులకు చూపించి ఇప్పుడు ఎలా రేవంత్ రెడ్డి సర్వే చేపడుతున్నారని ప్రశ్నించిన ఎమ్మెల్యే రాజ్యాంగం ద్వారా సంక్రమించిన గోప్యతా హక్కులను విరుద్ధంగా ఆస్తులు, అంతస్తులు, వాహనాలు తదితర స్థిరచర ఆస్తుల వివరాలు ఎలా సేకరిస్తారని అధికారులను ప్రశ్నించారు. సర్వే పేరిట టీవీ, ఫ్రిడ్జ్, స్కూటర్ లాంటి సాధారణ అంశాలను పరిగణలోకి తీసుకుని సంక్షేమ పథకాలు ప్రజలకు ఎగ్గొట్టే ప్రయత్నం జరిగితే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదని ఎమ్మెల్యే అన్నారు.
ఏం లేదు సార్, అట్లా జస్ట్ సర్వే దాంట్లో ఉన్నదా లేదా?
అప్పుడే అన్నాడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఇప్పుడు అడ్డమైన వాళ్ళు ఎవరు మరి? ఆయన అన్న ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్న మాటలకు అన్నదానికి సమాధానం చెప్పమనండి నాకు. మీరు రాయండి పైకి, బాల్కొండ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఇట్లా మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే మాటలు అన్నారో దానికి సమాధానం చెప్పిన తర్వాత నేను వివరాలు ఇస్తానని చెప్పాను. నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే అన్నానో ఈ సర్వే చేయడం గురించి, వివరాలు వచ్చి వివరాలు తీసుకునే వాళ్ళని అడ్డమైన వాళ్ళు అన్నదాని గురించి, తలమాసినోడికి మేము చెప్తామా మా ఆస్తుల వివరాలు అన్న అన్నదాని గురించి అప్పుడు చెప్పిందంతా తప్పు, నాకు క్షమించండి, ఇప్పుడు మీకు ఇప్పుడు ఇవ్వండి అని చెప్పమని ఇస్తాను. ఓకే, అన్న మాటలు మరి విరమించుకుంటే ప్రజల క్షమాపణ చెప్తే నేను నా ఆస్తుల వివరాలు కూడా అందిస్తాను. లేకపోతే రెగ్యులర్గా రాసుకుని పోండి. నా కులం రెడ్డి, నా పేరు ప్రశాంత్ రెడ్డి, ఇల్లు ఏమున్నదో చూసుకోండి, రాసుకుని పోండి రెగ్యులర్. ఆస్తుల వివరాలు కావాలంటే మాత్రం దీని మీద ఆయన అన్నదాని మీద ఆయన క్షమాపణ చెప్పాలి. నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్న మాటలు తప్పు, అవి నాకు క్షమించండి ప్రజలారా, ఇక మీరు చెప్పండి వివరాలు, ఆయన క్షమాపణ చెప్తే చెప్తాను. ఓకే.